నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే దిలీప్ గారు, బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నాను సార్, thank you. రీసెంట్గా ఆంధ్ర రాష్ట్రానికి నిన్న మనం చూసుకున్నాం, ఎవరైతే కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు విమానంతో భోగాపురంలో ల్యాండ్ అయ్యారు. ఆ విజువల్స్ మనం అన్నీ చూసాం. మనం అసలు భోగాపురానికి విమానాశ్రయం వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరేమో బహుశా. కానీ అసలు ఇప్పుడు ఈ భోగాపురం విమానాశ్రయం రావడం పట్ల అక్కడ అభివృద్ధి పరంగా కానీ ఇంకా ఇతర ఇతర పరంగా కానీ ఏమైనా అభివృద్ధి ఉంటుందా? అసలు ఇన్నాళ్ళు ఎందుకు ఆలస్యమైంది, అసలు ఏం జరిగిందంటారు ఆ విషయంలో?
అంటే ఇది ఇప్పుడు భోగాపురం గురించి మామూలుగా ఏం జరుగుతుందంటే, వీళ్ళ అభివృద్ధి పని ఏదన్నా స్టార్ట్ చేయడం, ప్రతిపక్షాలు విమర్శించడం అన్నట్లు ఇప్పుడు కొనసాగుతుంది. ప్రతిపక్షాల వాళ్ళు ఏమంటున్నాయి, ఇది మేము క్రెడిట్ వాళ్ళ దాంట్లో వేసుకోవడానికి ట్రై చేస్తున్నాయి. మామూలుగా అసలు ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, అసలు ఎయిర్పోర్ట్ ఎందుకు అన్నట్లే అంటున్నారు కదా. ఒకటి ఉంది కదా, ఇంకొకటి ఏ డేటా కాల్ సెంటర్, ఏ డేటా సెంటర్ వచ్చినప్పుడు కూడా వాళ్ళ అధ్యక్షుడు ఒకలాగా, సాక్షి టీవీలో ఒకలాగా రాశారు.
అవునవును, నేతలు ఇంకోలా మాట్లాడారు, వార్తలు రాశారు. అవును అవును.
ఒకటి ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు డెవలప్మెంట్ పెరిగే కొద్దీ, ఇప్పుడు నువ్వు ఇద్దరున్నారనుకో, మీ ఇంట్లో నలుగురు ఐదు ఆరు మంది అయితే ఇల్లు ఇంకో ఇల్లు కట్టుకుంటారు, పెరుగుతుంది, రకరకాల ఎక్స్పాండ్ చేస్తారు. అలాగే ఎయిర్పోర్ట్ కూడా ఇప్పుడు వైజాగ్ని ఇంటర్నేషనల్ సిటీగా, ఇంటర్నేషనల్ బిజినెస్ హబ్గా, IT హబ్గా మార్చాలనుకున్నారు కాబట్టి ఫెసిలిటీస్ కూడా అలాగే పెంచాలి. యాక్చువల్గా ఇది February fourteen two thousand nineteen C B N గారు దీనికి స్టోన్ ఫౌండేషన్ స్టోన్ వేశారు.
ఫౌండేషన్ వేశారు. అవును.
యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లోనే ప్రతిపాదనలు వచ్చాయి దీన్ని భోగాపురం ఎయిర్పోర్ట్లో కట్టాలని. టూ థౌజండ్ సిక్స్టీన్లో అనుమతులు అన్నీ జారీ అయిపోయి టూ థౌజండ్ నైన్టీన్లో భూమి సేకరించాము. రెండు వేల ఏడు వందల ఎకరాల భూమిలో దీన్ని ఎయిర్పోర్ట్ కట్టాలని నిర్ణయించుకున్నారు. అయితే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళు రెండు మాటలు ఉన్నాయి ఇప్పుడు మీడియాలో చూస్తున్నాం, పాత అది కొత్తది. భోగాపురం ఎయిర్పోర్ట్ ఎందుకని ఆయనే అన్నాడు, తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ మేమే తెచ్చాము, మేమే స్టోన్ వేసాము అని రెండు మాటలు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా ఇది అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని దీనికి పేరు పెడుతున్నారు.
పేరు పెట్టారు. అవును.
జిఎంఆర్ వాళ్ళు దీనికి కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు. ఒకటండి, ఇప్పుడు ప్రతి ఒక్కదాన్ని ఎందుకు తెచ్చారు అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేదానికి కానీ వాళ్ళ నాయకులు మాట్లాడేదానికి కానీ ఎగ్జాంపుల్ మీకు ఈ మధ్యలో ఏఐ డేటా సెంటర్ వచ్చినప్పుడు, గూ గూగుల్లో వచ్చినప్పుడు అసలు అది ఇద్దరు వాచ్మెన్లు ఉంటే సరిపోద్ది, అది గోడౌను అన్నారు వాళ్ళు.
గూగుల్ వచ్చినప్పుడు కూడా అంతే. అవును. కొంతమంది వాటర్ పొల్యూషన్ అవుతుంది అన్నారు కొంతమంది.
పొల్యూషన్ అది రకరకాలుగా చెప్పారు.
అవును అవును
తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి నేనే అది ఆల్రెడీ అదాని వాళ్ళతో నేను మాట్లాడాను, నేను తెచ్చాను అన్నాడు. అసలు నువ్వు తెచ్చింది అప్పుడు సెక్యూరిటీ కోసం తెచ్చావా ఏంటి అర్థం కాదు వీళ్ళు వాళ్ళే
అవును, వితండవాదం.
అట్లా. అదిగాక రాంబాబు ఉన్నాడు వీళ్ళ దాంట్లో, మాకు అసెంబ్లీ పిల్లలతో జరిగితే తిట్టబోయాడు, ఎవరన్నా అసెంబ్లీకి రాణిస్తారా పిల్లలని.
అవును, అంబటి రాంబాబు. అవును.
వెంటనే పక్క నుంచి సార్ అది బయట అసెంబ్లీలో కాదంటే అసెంబ్లీలో కాదా, అయితే నేను అది వదిలేస్తున్నాను.
హ్మ్. హ్మ్. <chuckles> స్క్రిప్టెడ్ అంతా.
స్క్రిప్టెడ్ ఏదో ఒక మాట్లాడాలండి అంటారండి. కానీ వైజాగ్కి ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎంత అవసరం ఉంది చెప్పండి.
హ్మ్.
అంత సిటీ మనకు ఒక బ్యూటిఫుల్ నేచర్ ఇచ్చిన అందం, సముద్రం ఒడ్డు, వైజాగ్ నేచర్ కానీ ఇలాంటి దాంట్లో ఎప్పటికైనా అండి సముద్రం ఒడ్డున ఉన్న సిటీలు హై అండ్.
అవును. అవును.
మీరు ప్రపంచం మొత్తం తీసుకోండి, సముద్రం ఒడ్డున ఉన్న సిటీలు బాగా డెవలప్ అవుతాయి.
అవును.
అది బ్లైండ్ గుర్తు.
అవును.
మనకి ఎగ్జాంపుల్ చూసుకోండి, ముంబై ముంబై బెంగళూరు లేదులేండి, మంగళూరు మ్యాంగ్లూరు ముంబై, చెన్నై చెన్నై ఇవన్నీ అంతే న్యూ పెద్ద పెద్ద ఎక్కడైనా కానీ మన పూర్వకాలం నుంచి వాటర్ ఎక్కడంటే అక్కడ అభివృద్ధి అవుతుంది.
ముంబై చూసుకోవచ్చు, బెంగుళూరు చూసుకోవచ్చు, కొచ్చిన్, మంగళూరు, మంగళూరు. చెన్నై. అవును.
అట్లా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి సీఎం గారు ఏది వస్తే అది, చంద్రబాబు ఏదైనా చేయనియండి, అది నేను తెచ్చాను ఆల్రెడీ అని అని చెప్పడము, లేకుంటే అది పనికిరాదని చెప్పడము జగన్మోహన్ రెడ్డికి పరిపాటైంది.
హ్మ్. హ్మ్.
కనీసం జాబులు రావాలి ఇవంతా. ఇప్పుడు ఏ ఎంత ఇదిగా ఇప్పుడు మనం వింటున్నాం ప్యాకేజీలు ఎలా ఉన్నాయండి ఏఐలో, మనం కోట్లల్లో ఉన్నాయి, కోట్లల్లో ఉన్నాయి ఏఐ డేటా సెంటర్లు.
అవును. లక్షల్లోంచే స్టార్టింగ్. ఆ!
ఫ్యూచర్ ఇప్పుడు అప్డేట్ కాబోతుంది.
అవును.
దాని గురించి చంద్రబాబు నాయుడు గారు విజన్ లీడర్ అని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది.
ట్వంటీ ఫార్టీ సెవెన్‌కి వెళ్ళిపోయాడాయన.
ఆయన ఎప్పుడో ఊహించి ఏ సెంటర్ కడితే నువ్వు చేయలేవు, చేసావని చేయలేవు.
హ్మ్.
నువ్వు ప్రతిపక్షము అంటే ఈయన ఏమనుకున్నాడు అంటే ప్రతిపక్షం అంటే తిట్టడమే పని అనుకున్నారు.
విమర్శించడం అనుకున్నాడు.
ప్రతిపక్షం అంటే మంచిని మంచిగా తీసుకోవాలి, తప్పును ఎత్తి చూపెట్టాలి. అది ఏంటి ప్రజలకు అర్థమయ్యేలాగా మాట్లాడాలి.
అవును.
కానీ నువ్వు ఏం బూతులతోనే లేకపోతే అది పనికిరాదు సింపుల్గా దానిపైన నువ్వేమన్నా అసలు నువ్వు పేపర్ పట్టుకుందే నాలుగు మాటలు మాట్లాడలేని వ్యక్తివి నువ్వు మాట్లాడలేవు.
హ్మ్. హ్మ్. ప్రెస్ మీటే రికార్డ్ లేకుండా మాట్లాడలేడు. ఎలా?
అసలు ఆ ప్రెస్ మీట్ జరిగినప్పుడు నీ ముందర విలేకరులు ఉన్నారా, సాక్షి విలేకరులు మాత్రమే ఉంటారా అని కూడా తెలియదు. ప్రెస్ మీట్ అంటే మనం అనుకు ఇంతకుముందు దాంట్లో కూడా చెప్పుకున్నాం.
అవును. అవును.
అలాంటిది భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిందంటే సంతోషపడాలి. సరే నువ్వు స్టోన్ వేసావు, ఆయన కూడా ఒక స్టోన్ వేసాడు, ఇద్దరు వేసుకున్నారు, దాన్ని ఒప్పుకోండి, అవును మంచి పనేలే చేస్తున్నారు అని ఒప్పుకో నువ్వు.
హ్మ్. హ్మ్.
సరే నేను తెచ్చా నువ్వు తెచ్చా అని కాదు కదా, ప్రజలకు ఉపయోగపడదు కదా.
హ్మ్. ఉపయోగపడాలి.
నువ్వు తెచ్చినా ఆయన తెచ్చినా ప్రజల పన్నుతోనే కదా తెచ్చేది. నీకు బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తేనే నువ్వు కడతావు.
హ్మ్. అవునండి.
ఆలోచన ఇంపార్టెంట్ ఇక్కడ, ముందు చూపు ఇంపార్టెంట్.
హ్మ్.
ఎవరు తెచ్చారు ఏంటి కాదు, దాన్ని ముందే ఊహించి ఇక్కడ ఒకదానికో దానికి ఎయిర్పోర్ట్కు, రహదారులకు, కంపెనీలకు, అక్కడ ప్లస్ సముద్రం ఉంది, అన్నిటికీ ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉంటుంది. విదేశీ ప పర్యాటకులను కూడా ఆకర్షించడానికి వైజాగ్ ఒక మంచి హబ్బు.
హబ్.
సరే కంపెనీలు రావడానికి కూడా సిటీ బ్యూటీ కానీ నైసర్గిక స్వరూపం కానీ వైజాగ్ను ఇష్టపడతారు.
అవును.
కాబట్టి కంపెనీస్ ఎంజాయ్ చేయడానికి కానీ, ఎందుకంటే వీకెండ్స్ ఇప్పుడు యూత్ ఎలా ఉన్నారు ఎంజాయ్ చేయడానికి, వీకెండ్స్లో ఒక బ్యూటిఫుల్ స్పాట్ ఉంటుంది అక్కడ.
అవును.
కాబట్టి దాన్ని డెవలప్ చేయడానికి ఎంతో స్కోప్ ఉన్న వైజాగ్ దానికి, వైజాగ్ సిటీకి ఇలాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం వల్ల ఎంత ఎకానమీ జనరేట్ అవుతుంది, ఎన్ని జాబులు వస్తాయి, అది కదా ఆలోచించాలి.
అవును. ఎన్ని జాబులొస్తాయి.
ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు ఒకటే దాంట్లో ఉన్నామండి, నువ్వు ఎస్ అంటే నేను నో అంటా అంతే అన్నట్లు ఉన్నారు.
అంతే.
సామాన్యులకు మనకే ఇక్కడ అర్థమవుతుంది, మనమే కాంప్రమైజ్ అవుతున్నాము. ఏ లీడర్ అయినా ఎవరు మంచి పని చేస్తే, అది వైఎస్ జగన్, చంద్రబాబు, రేవంత్ రెడ్డి, కేసీఆర్ అని కాదండి, మంచి పని ఎవరు చేస్తున్నా మినిమం అప్రిషియేట్ చేయాలి. లేదు మేము ప్రతిపక్షంలో ఉన్నాము కాబట్టి వాళ్ళు ఏం చేసినా మేము బురద జల్లడమే మా పని అని పెట్టుకుంటే ప్రజల్లో కన్ఫ్యూజన్ వస్తుంది, ఒక వర్గంలో ఉద్రిక్తలు దాడి చేయడానికి ఇదవుతుంది. కానీ అభివృద్ధి పనులు ముందుకు సాగవు.
హ్మ్.
నువ్వే వ్యతిరేకంగా వేరే వాళ్ళతో కోర్టులో కేసులు వేయించడం, రైతులను రెచ్చగొట్టడం, భోగాపురం ఎయిర్పోర్ట్కి ఇచ్చే వాళ్ళని చుట్టుపక్కల రెచ్చగొట్టడం, అనేక రకాలుగా విమర్శించడం.
హ్మ్. భోగాపురం. హ్మ్.
అంటే ప్రతిపక్షం ఇట్లా చేస్తుంటే కొన్ని కంపెనీలు అంటే పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా భయపడతారు, తిరిగి వీళ్ళు అధికారంలో వస్తే మళ్ళీ ఇవన్నీ ఉంటాయని. జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన మనం చూసాం.
హ్మ్.
వస్తే కియానే భయపెట్టారు వాళ్ళు.
హ్మ్.
కర్నూలులో జాకీ ఫ్యాక్టరీ వస్తే దాన్ని భయపడ్డారు భయపెట్టారు.
అమరాన్ అదే బ్యాటరీస్‌ని పంపేశారు.
అమరాన్ బ్యాటరీ చిత్తూరులో పంపేశారు.
చెన్నైని పంపేశారు.
ఎవరా నీకేముంది ఇంకా, ఏదొచ్చినా కంపెనీలు రావద్దు, ఇతనిచ్చే డబ్బులతో ప్రజలు బతకాలి, ఓట్లు బ్లైండ్గా వేయాలి, దోచుకొని దెబ్బలు.
దోచుకుని దొబ్బాలి.
తిరుమలలో ఎలా చేశారో తెలుసా?
హ్మ్.
అంటే ఒక ఉద్యోగాలు రావద్దు, ఆధ్యాత్మికంగా ఇది ఉండద్దు
భక్తుడిని దేవుడి నుంచి దూరం చేసేసారు ఆళ్ళు.
చేసేసారు. కానీ అది ఎవరు మాట్లాడరు, కొంతమంది ఆ వర్గంలో ఉండేవాళ్ళు మాట్లాడరు.
ఎవరు మాట్లాడలేరు.
ఇప్పటికైనా మించిపోయింది లేదు.
హ్మ్.
ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడన్నా కనీసం పెద్ద మనసుతో, పెద్ద మనసు కూడా అవసరం లేదు నీకు తిరిగి అధికారంలోకి రావాలంటే,
హ్మ్. కనీసం నటించమని అడుగుతున్నారు.
నటించమని అడుగుతుంది.
కానీ ఒక అందరూ ఒక ప్రశ్న వేస్తున్నారు. ఏంటంటే ఆల్రెడీ విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, మళ్ళీ భోగాపురం ఎందుకు డబ్బులు వృధా ఖర్చు ప్రభుత్వం చేస్తున్నారు కొంతమంది వాపోతున్నారు. దీన్ని ఎంతవరకు నిజమంటారు?
ఇంటర్నేషనల్ ఫ్లైట్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ ఫెసిలిటీస్ రావాలంటే
హ్మ్.
ఇది ఉండాలి కదా.
హ్మ్.
ఏమంటే చిల్లు చిన్న ఇల్లు కట్టుకుంటేనే ఇంటీరియర్కు, ఇంటికన్నా ఇంటీరియర్కు ఎక్కువ ఖర్చు పెట్టే వాళ్ళు మనం చూసాం.
హ్మ్. హ్మ్.
అలాంటిది వైజాగ్ ఎయిర్పోర్ట్ పాతది డొమెస్టిక్గా ఉపయోగపడుతుంది, ఇది ఇంటర్నేషనల్ ఉండాలి కదా. ఆ ఫెసిలిటీస్ వేరు, ఆ క్వాలిఫికేషన్స్ వేరు ఉంటాయి.
అవునండి.
ప్రతి దానికి మనం ఎంత డెవలప్ అవుతుంది, అడ్వాన్స్ అవుతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్లు మీకు ఢిల్లీలో కానీ, బెంగళూరులో కానీ, ముంబైలో కానీ చూసుకుంటే మనం ఎయిర్పోర్ట్లకి ఇంకా కొరత ఉంది.
అవును.
అది
అంటే ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్కి కనీసం నూట డెబ్బై కిలోమీటర్లు ఎంత వ్యవధి ఉండాలని నేను విన్నాను. అది ఎంతవరకు నిజమంటారు? అంటే ఎయిర్పోర్ట్స్.
గ్యాప్ లేదు లేదండి. అది ఇక్కడ హైదరాబాద్లో అంటే జిఎంఆర్ వాళ్ళు నూట యాభై కిలోమీటర్ల వరకు ఇన్ని సంవత్సరాలు ఏదో రాసుకున్నారు, దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉండొద్దని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ప్రైవేట్ ఆయన పెట్టుబడులు పెడుతున్నారు కాబట్టి, అప్పుడు ఆయన అంత ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ కూడా ఇన్ని ఇన్ని కిలోమీటర్ల వరకు మరో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా ఎయిర్పోర్ట్ మనం డెవలప్ చేయమని దాంట్లో అగ్రిమెంట్లో ఉంది.
హుహు.
అది ఓవరాల్గా అంతే అన్ని చోట్ల ఉండదండి. అది అదొక్కదానికే రూల్ ఉంది.
హుహు. ఇప్పుడు ఈ భోగాపురం రావడం వల్ల రాష్ట్ర అభివృద్ధికి మంచే జరుగుతుందంటారా ఆంధ్ర రాష్ట్రానికి?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
హుహు.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఆ కెపాసిటీ, ఆ ఫీజిబిలిటీ ఉండే సిటీలకు వస్తే బెటర్ కదా.
హ్మ్.
నీకు ఎయిర్పోర్ట్లు ఖాళీగా ఉంటే వేరు, కానీ ఇప్పుడు ఇంత డెవలప్ చేస్తున్నప్పుడు, అన్ని కంపెనీలు వస్తున్నప్పుడు ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంది సార్ మనం ఊహించామా?
అవును, ఎవరు ఊహించరు.
ఆ రోజు అన్ని వేల ఎకరాలు తీసుకున్నాడు కాబట్టి ఇంకా వంద సంవత్సరాల వరకు శంషాబాద్కు ల్యాండ్ ఎక్కువ.
శంషాబాద్.
అయితే ఇప్పుడు ఆ ల్యాండ్ కొనగలరా? సరే, హైదరాబాద్కు ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు కేటాయించారు ఆ రోజుల్లో. ఇప్పుడు ల్యాండ్ తిరిగి గవర్నమెంట్ రైతుల దగ్గర నుంచి తీసుకోవాలంటే ఎంత డబ్బులు పెట్టాలండి?
అవును.
ముందు జాగ్రత్త కనీసం వంద సంవత్సరాలకు ఉపయోగపడేలాగా, ఓ తరానికి ఉపయోగపడేలాగా ఏదైనా పని చేయాలి. చేస్తే ఇప్పుడు ఐదేళ్ళు పదేళ్ళ కోసం కాదు కదా చేయాల్సింది. ఇప్పుడు అదే ఇక్కడ అన్నీ మనకు ఎగ్జాంపుల్గా ఉన్నాయి. మీకు చెన్నైలో కొత్త ఎయిర్పోర్ట్ కావాలంటే ఇప్పుడు బెంగళూరు వాళ్ళకి కావాలంట, ముంబై వాళ్ళకి కావాలంట, కానీ హైదరాబాద్కి అవసరం లేదు కదా, ఇంకా వందేళ్లకు సరిపోతుంది ఆ ల్యాండ్. అలాగే వైజాగ్ కూడా ఇంకో ఇప్పుడు తీసుకుంటున్న ఎయిర్పోర్ట్ ఇంకా నెక్స్ట్ అది వందేళ్ళ వరకు ఉంటుంది. అది.
ఓకే సార్, ధన్యవాదాలండి. చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV.